హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి పెన్షన్లకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అయితే మరోసారి భేటీ కానుందండి. అయితే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన అయితే మే 8వ తేదీన ఈ కీలక సమావేశాన్ని అయితే నిర్వహించబోతున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధికారికంగా అయితే వెల్లడించడం జరిగిందండి. అయితే సమావేశ అజెండా రూపకల్పన అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జారీ చేసినటువంటి నోటు ప్రకారం మంత్రివర్గ సమావేశంలో చర్చించాల్సిన అంశాలు, ప్రతిపాదనలకు సంబంధిత శాఖల ఉన్నతాధికారులు మే 6వ తేదీ సాయంత్రం 4 గంటలలోపు సాధారణ పరిపాలనా శాఖకి సమర్పించాల్సి ఉంటుందండి. అయితే ఇది సాధారణంగా అనుసరించే ప్రక్రియ అయినప్పటికీ కూడా ఈసారి సమావేశంపై ఉద్యోగ వర్గాల్లో ప్రత్యేక ఆసక్తి అయితే నెలకొందండి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో కాలంగా తమకు చెల్లించాల్సినటువంటి మధ్యంతర వృత్తి ప్రకటన కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. నూతన పిఆర్సీ అమలుకు ముందు తక్షణ ఆర్థిక ఉపశమనంగా ప్రభుత్వం ఐఆర్ ప్రకటించడం అయితే ఆనవాయితీ. అయితే ఇటీవల వరుసగా కేబినెట్ సమావేశాలు జరుగుతున్నప్పటికీ కూడా ఉద్యోగులు ఈ కీలకమైన డిమాండ్పై ఎటువంటి చర్చ కానీ నిర్ణయం కానీ వెలువడకపోవడం గమనార్హం. అయితే గత సమావేశాల అజెండాలో కూడా ఐఆర్ ప్రస్తావనకు రాకపోవడం ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తికైతే గురిచేసిందండి. అయితే క్యాబినెట్ సమావేశాలు తరచుగా జరుగుతున్నా కూడా తమ ప్రధాన ఆర్థిక సమస్య అయినటువంటి ఐఆర్పై ప్రభుత్వం దృష్టి సారించడం లేదని ఉద్యోగ సంఘాలు భావిస్తూ ఉన్నారు. కనీసం మే 8వ తేదీన జరగబోయేటువంటి ఈ క్యాబినెట్ సమావేశంలోనైనా ఐఆర్పై ప్రభుత్వం సానుకూల ప్రకటన చేస్తుందని, తమ నిరీక్షణకి తెరదించుతుందని చెప్పి ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో ఆశతో అయితే ఎదురు చూస్తున్నారండి. అయితే ప్రభుత్వం వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, విధానపరమైన నిర్ణయాలపై దృష్టి సారిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపించే ఉద్యోగుల సంక్షేమాన్ని, వారి ఆర్థికపరమైనటువంటి డిమాండ్లను కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందండి. వరుస సమావేశాలు జరుగుతున్న ఐఆర్ వంటి కీలక అంశంపై స్పష్టత ఇవ్వకపోవడం ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసే అవకాశం ఉందని చెప్పి విశ్లేషకులు కూడా భావిస్తూ ఉన్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా మే 8వ తేదీ జరగబోయేటువంటి ఏపీ మంత్రివర్గ సమావేశం ఎజెండాలో ఉద్యోగుల మధ్యంతర భృతి ఐఆర్ అంశం చోటు చేసుకుంటుందా లేదా, ఒకవేళ చర్చకు వస్తే ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనే అంశాలపై సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొందండి. ఉద్యోగులు ఆశిస్తున్నట్లుగా ప్రభుత్వం ఐఆర్ ప్రకటన చేసి వారికి ఊరటనిస్తుందో లేక వారి నిరీక్షణ కొనసాగుతుందో వేచి చూడాలండి. ఈ సమావేశం ఉద్యోగుల పట్ల ప్రభుత్వ వైఖరిని కూడా స్పష్టం చేస్తుందని అయితే భావిస్తున్నారు. అయితే ప్రభుత్వం ఐఆర్ ప్రకటన చేస్తుంది అని అనుకున్నప్పటికీ కూడా, అంటే ఏపీ క్యాబినెట్ భేటీలో 8వ తేదీ ఐఆర్ ప్రకటించినప్పటికీ కూడా ఎంత శాతం ప్రకటిస్తుందని ఉద్యోగ వర్గాల్లో ఒక ఆలోచన అయితే మొదలైందండి, ఎంత శాతం అని. అయితే ఉద్యోగ పెన్షన్లు 30% ఐఆర్ తగ్గకుండా ప్రభుత్వం ప్రకటించాలి. ఎందుకంటే ఇప్పటికే 2 సంవత్సరాల పిఆర్సీ ఆలస్యం అయిన నేపథ్యంలో ఆర్థికంగా ఆదుకోవటానికి కనీసం 30% ఐఆర్ని అయితే ప్రకటించాలని ఉద్యోగ వర్గాల్లో అయితే చర్చ జరుగుతుంది. అయితే ప్రభుత్వం మాత్రం 5 నుంచి 8% లోపు మాత్రమే ఐఆర్ ప్రకటించగలదు, అంతకు మించి ఆర్థిక భారం ఏపీ అంటే ఆర్థిక భారం పడుతుంది అని చెప్పి ప్రభుత్వం సిఎస్ గారు అయితే స్పష్టం చేయడం జరిగింది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్లకి ఈసారి 8వ తేదీన ఖచ్చితంగా ఐఆర్ ప్రకటన అయితే ఉండబోతున్నట్టు సమాచారం అండి. అయితే కానీ ఎంత శాతం అనేది మాత్రం ప్రభుత్వం ఉత్తర్వుల రూపంలో జారీ చేసినప్పుడు మాత్రమే మనకైతే అర్థమవుతుంది. ప్రభుత్వం మాత్రం 5 నుంచి 8% అని, ఉద్యోగులేమో 27 నుంచి 30% లోపని ఐఆర్ అని అయితే భావిస్తున్నారు. ప్రభుత్వం దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.